Yeah, B R S అంటే ఏంటి అంటే బ్యాంక్ రీకన్సిలేషన్ స్టేట్మెంట్ అంటారు. ఇది ఎందుకు యూజ్ చేస్తారు సార్ అంటే బ్యాంకులో తెచ్చుకున్న స్టేట్మెంట్కి మన బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయ్యి అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ చేయాలి. ఎలా? ఇవి ఓన్లీ బ్యాంకులతోనే ట్రాన్సాక్షన్ జరుగుతాయి. మీకు రెండు మూడు బ్యాంకులు ఉంటే రెండు మూడు బ్యాంకులతో ట్రాన్సాక్షన్ జరుగుతాయి మీ బిజినెస్ సంబంధించి. పర్చేజ్ పేమెంట్ చేసినప్పుడు కానీ, సేల్స్ రిసీవ్ చేసినప్పుడు కానీ, క్యాష్ డిపాజిట్ చేసినప్పుడు కానీ, ఇవన్నీ కూడా బ్యాంకులతో ట్రాన్సాక్షన్ జరుగుతాయి. సో ఎలా అనేది చూడండి. ఇప్పుడు మీ బ్యాంక్ ఏమో హెచ్డిఎఫ్సి బ్యాంక్, కస్టమర్ మీకు ఇచ్చిందేమో ఎస్బీఐ బ్యాంక్ చెక్ ఇచ్చాడు. అది వెళ్ళి నువ్వు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళి మార్చుకుంటావు. అది ఇమీడియట్గా వన్ అవర్ తరఫున పడుతుంది. ఓకే, అప్పుడు వెళ్ళి బ్యాంక్ వెళ్ళి స్టేట్మెంట్ తెచ్చుకుంటావు. అది నువ్వు ఎంటర్ చేసుకున్న ఇవి మ్యాచ్ అవ్వాలి. కంట్రోల్ ఏ, ఇది కూడా సర్వీస్ ఓరియంటెడ్, అన్ని నో పెట్టండి. Accept or no, save. Vouchers డేట్లు కంపల్సరీగా మార్చాలి. డేట్లు మార్చకుండా ఎంట్రీస్ పాస్ అవ్వవు. One four alt C Waseem capital capital account lakhs. మళ్ళీ క్రియేట్ చేయండి. ఆల్ట్ సి మళ్ళీ capital capital account five lakhs. Union bank. తర్వాత ఫర్నిచర్ పర్చేస్ పేమెంట్ thousand. Date మార్చారా? Two four. Next rent for building payment advance current assets. Date ఏమి ఇవ్వలేదు. మళ్ళీ another bank open contra bank cash withdraw from petty cash.
Receipt, services, eight one five. తర్వాత rent payment, Indian bank, రెండు బ్యాంకులతో ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. సో తర్వాత one six Interflex services payment, bank. Next F seven alt C printer fixed asset all printers commission received, cash deposit in contra. Two eight payment, Star Printers, bank charges.
Interest loan, interest on loan payment, cash transfer అంటారు. Profit fifty one thousand five hundred. Cash forward వెళ్తే కామన్, బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అని ఇక్కడ ఉంటాయి. తర్వాత banking, bank reconciliation, Union Bank చూడండి. Date, particulars, voucher type, transaction type, instrument number, instrument date, bank date, debit and credit, balance as per bank account, balance as per company books, syndicate banks transactions ఇవి మ్యాచ్ అయిపోవాలి. ఇన్స్ట్రుమెంట్ నెంబర్ అంటే మనకు చెక్ మీద త్రీ నెంబర్స్ ఉంటాయి, దాంట్లో ఏదో ఒక నెంబర్ మనం ఎంటర్ చేసుకుంటాం. చెక్ రిజిస్టర్ ఇప్పుడు రీకన్సిల్ డేట్ నెక్స్ట్ మంత్ ఇస్తాను, one five M A June six August one eight September November. చూసారా, అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిల్ అయిపోయినాయి, ఒకటి కాలేదు. అది రియల్ టైంలో అవుతుందన్నమాట. ఈ విధంగా ఈ విధంగా మనము బీఆర్ఎస్ అనేది చేసుకోవాలి. అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ చేసుకోవాలి. ఓకే, క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో బీఆర్ఎస్లో? క్లియరా?
Hello anyone clear?
చెప్పండి. క్లియర్ అండి.
Yeah, so remaining వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ అడగచ్చు, ఓకేనా? బాయ్.